Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మన బండికి ఫోర్ వీల్ క్రాస్ రైట్ సైడ్ది పోయింది ఫ్రెండ్స్. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫోర్ మొత్తానికి ఎలా వేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే మనం బండికి జాక్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. జాక్ పెట్టుకున్న తర్వాత నట్ బోల్ట్ నట్ బోల్ట్ లూజ్ చేసి మొత్తం సైడ్కి పెడుతున్నాం ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టైర్ సైడ్కు పెట్టేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ టైరాయిడ్ గుండె అనేది మొత్తానికి లూజ్ చేసి తీసేయాలి ఫ్రెండ్స్.
బిట్టు పాన తీసుకుంటా, బిట్టు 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 నా
ఉంది బిట్టు.
ఆ టైరాయిడ్ గుండి తీసిన తర్వాత మనం ఈ పైన ఫో నాలుగు నట్ బోల్ట్స్, కింద నాలుగు నట్లు ఉంటాయి ఫ్రెండ్స్. అవి లూజ్ చేయాలి. లూజ్ చేసిన తర్వాత ఏదన్నా క్షణమన్నా లేకపోతే ఇట్లాంటి స్క్రూ డ్రైవర్ అయినా పెట్టి మనం లైట్గా సుత్తెతో కొడితే అది లైట్ లైట్గా ప్లేస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ప్లేస్లో కొడితే మెల్లగా పైకి వస్తుంది ఫ్రెండ్స్. కిందిది కిందిదే, పైకి పైకిదే లైట్గా కొట్టాలి ఫ్రెండ్స్.
వీడియో మంచిది బాయ్. కప్పు దగ్గరకు వచ్చి కప్పు అంతా తీస్తాను రాదు. పడుతా దీనికి ఏం లేదు, పడతా బేరింగ్ నడమట ఆకిలిపోతా మాట్లాడతా. ఏమన్నా దానికి బేరింగ్ తీసా? ఏమన్నా కరెక్ట్ కింద రాయమన్నా కింద అటు ఆయన రాయమన్నా టైం.
వేరే
ఊరికేనే బయట బయటికి ఊరికేనే వస్తుంది అది. ఇగో ఇది అయిపోయింది ఆవిడే. ఒకవేళ ఆయిల్ కారితే ఒక బట్ట పెట్టాలి చూడాలి లోపలికి. బట్ట ఇది బయటికి బ- బట్ట ఇది మంచిగా దగ్గర వేసి ముదిరి పెట్టి బయట బట్ట పెట్టి మెల్ల ఇట్లా కుక్కిన లోపలికి ఊరికే ఇగో ఇట్లా కదులుతుంది.
బట్ట పెట్టాలి, ఆయిల్ వెళ్తుంది. మొదలు దాన్ని ఈ బట్ట దాన్ని పెట్టు.
ఇట్లా అంటే ఇగో వస్తుంది, ఇగో కదులుతుంది, ఊరికేనే వస్తుంది.
దీని సెట్టింగ్ ఉన్నట్టు అంతేగాని.
ఈ విధంగా ఫస్ట్ కింది బొచ్చ కింద బేరింగ్ ఉంటుంది ఫ్రెండ్స్, ఆ కింది కింది బొచ్చ పీకాలి. ఎందుకంటే కింది ఫస్ట్ పైన తీస్తే అది బెండ్ అవుతుంది, అంటే లోడ్ ఎక్కువ పడుతుంది, మనకు పట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ కింది తీసిన తర్వాత గట్టిగా పట్టుకోవాల్సి మస్తు వెయిట్ ఉంది ఇది. తర్వాత నెక్స్ట్ దాన్ని కూడా పైన ఎక్కువ గట్టిగా కొడితే కూడా లోపల బేరింగులు అవి ఉంటాయి ఫ్రెండ్స్, కొద్దిగా అటు ఇటు బెండ్ అయితే కూడా ఇబ్బంది అవుతుంది, జాగ్రత్తగా తీయాలి. ఇంకా కొద్దిగా ఇటు రైట్ సైడ్ ఎట్లా మనం జాకు పెడతాం కదా ఫ్రెండ్స్, కొద్దిగా హైట్ పెట్టాలి. హైట్ హైట్ చేస్తే ఏమవుతుంది అంటే మన ఆయిల్ అనేది లెఫ్ట్ సైడ్ మొత్తం అయ్యి ఇక్కడ ఆయిల్ కారకుండా ఉంటుంది.
ఇట్లా పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని
మస్తు మస్తు వెయిట్ ఉంది ఫ్రెండ్స్ ఇదైతే, జాగ్రత్తగా తీయాలి. మరీ ఎక్కువ అది షాఫ్ట్ బెండ్ అవుతుంది కొద్దిగా అటు ఇటు చేస్తే, జాగ్రత్తగా తీసి బయట పెట్టేసాం ఫ్రెండ్స్. మొత్తానికి షాఫ్ట్ బయటికి తీసినాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక్కడ రెండు ప్లస్లు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకటే క్రాసు. క్రాస్ అంటే పైన బొచ్చ ఉంది కదా, బొచ్చకు అటు ఇటు ఒక అటు సైడ్ ఒక ప్లస్ ఇటు సైడ్ ఒక ప్లస్ క్రాసులు ఉన్నాయి. నేను ఒకటే ఉంటుంది అనుకున్న మొత్తానికి, కాకపోతే రెండు ప్లస్లు క్రాసులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రెండు క్రాస్లలో ఇక్కడ షాఫ్ట్ సైడ్ ఉన్నటువంటి క్రా ప్లస్ క్రాస్ పోయింది ఫ్రెండ్స్. అటు రైట్ సైడ్ ఉన్న క్రాసు బాగానే ఉంది ఫ్రెండ్స్. నీట్గా దాన్ని ఆయిల్తో ఆయిల్ కూడా ఉంటే మొత్తం బట్టతో తుడిచినాం ఫ్రెండ్స్. నా నెక్స్ట్ ఫోర్ సైడ్ ప్లస్ కున్న ఫోర్ సైడ్లు లాకులు తీసి ఇంకా క్రాస్ని బయటికి తీయడమే ఫ్రెండ్స్.
ఇది రెండు రెండు అది తీసుకో.
కొంచెం ఎత్తితే అయిపోయింది. ఒక ఒకటైతే తీ, ఒకదానికి ఒకటి మీకు లేవు.
అట్లా ఇది పంపు దీన్ని.
ఇక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ పెట్టు.
ఇక్కడ
అవి రెండునే అది దొరుకుతా రెండు పెట్టాయి, రెండా రెండు దిగేసావు, రెండు కదా అవి.
మర్చిపోయారు.
ఇది వస్తుంది కదా,
ఎట్లా పనికిరావు కదా, చేసేటప్పుడు ఒకటి మంచిగా చేస్తే అయిపోయా.
ఇవేం పని
ఇక్కడ నుంచి పెట్టు, ఇట్లా ఇక్కడ నుంచి పెట్టి
పంది హాల్ జర
లోపలికి పెట్టాలి దీన్ని. పిన్ను తెస్తాను ఒకటి.
కొట్టే తీసుకో తెలియదు.
లోపలికి పెట్టినాక పెడతా.
వస్తుంది.
దీని పెడదాం. ఈ పిన్ను పెడతా, ఆ పిన్ను పెడతా.
అక్కడ సపోర్ట్ లాగా పట్టాలి.
అవసరం లే. కొట్టు. ఇక్కడే పట్టుకో. వస్తానా?
ఇవి చాలా బాగానే ఇబ్బంది పెట్టినాయి తీసేటప్పుడు. ఎందుకంటే ఇవి చాలా జాగ్రత్తగా వేయాలి, కాస్ట్లీ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా తీసి జాగ్రత్తగా వేయాలి. ఒకవేళ ఇది పైన తీసేటప్పుడు కిందిది కూడా ఇబ్బంది అయిపోతుందేమని చాలా జాగ్రత్తగా తీసినాము. ఇక కొద్దిగా లేట్ అయింది, అయినా పర్లేదు, కొద్దిగా ట్రై చేసినాం అట్లే. మొత్తానికి ఇందులో మొత్తం ప్లస్కు నాలుగు లాకులు తీసేసి ఇంకా నెక్స్ట్ మొత్తం క్రాస్ అయితే బయటికి తీసేసినాం. అటు ఇటు చేసి మొత్తానికి అయితే.
పట్టుకోతారా? పట్టుకో. అదే ఇలా అలానే. ఇది ఇది. పది కూడా. పది పడితే అట్లా కొట్టు, దాన్ని కొట్టి ఇక్కడ. అట్లా కింద కొట్టు, అట్లా కింద కొట్టు, దాంతో కొట్టు, అట్లా తీ అది.
ఇది ఇట్లా పట్టుకో, నేను దిప్పుతా. ఎక్కడ ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ యాద్ చేస్తే
మీరు వచ్చిండు చేయదా?
ఇది అన్న అట్లయితే నా వంక పెట్టు, దీన్ని పట్టుకో, ఇతలంక చేద్దాం దాన్ని.
ఏంది? ఇక్కడ.
ఒకసారి జర అంత ఇక్కడ కొట్టాలి కదా, ఇట్లా ఇట్లా ఇట్లా.
కరెక్ట్ పడతలేదు అటు. మెయిన్ can ఏంది అది కదా, మెయిన్ can ఏంది అది.
మళ్ళీ యూట్యూబ్లో.
ఓకే, ఇది ముక్కు ముందు దాంట్లో రావచ్చు. లేపు లేపు పైకి లేపు లేపు లేపు.
ప్లస్కు ప్లస్కు ఉన్నటువంటి షాఫ్ట్ వరకు ఒక ఒక సైడే రెండు సైడు అవి వచ్చినాయి. కాకపోతే ఇంకో సైడ్ రాలేదు, కొడితే రావట్లేదు ఫ్రెండ్స్. అందుకని ఇక ఎక్కువ దాన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని కటింగ్ మిషన్ తీసుకొని కట్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. అటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్ కట్ చేస్తే డబ్బీలు అనేటివి డైరెక్ట్ కొట్టేస్తే బయటికి వచ్చేస్తాయని కట్టి కటింగ్ మిషన్తో కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అది ఈ క్రాసు ఇటు షాఫ్ట్ సైడ్ పోయింది కాబట్టి డైరెక్ట్ పైన నాలుగు నట్లు కింద నాలుగు నట్లు తీసేసి డైరెక్ట్ బయటికి తీసేసి టైర్ వెళ్ళిపేసి మొత్తం ఇలా చేస్తున్నాం. దానికే ఇప్పుడు ఆ బొచ్చ ఉంది కదా, బొచ్చకు రెండు సైడ్లు రెండు ప్లస్లు ఉన్నాయి. అదే అటు ఇంకోటి రైట్ సైడ్ ఉన్నది కదా, ఆ క్రాస్ పోతే మాత్రం మనం ఇంత సింపుల్ కాదు, మొత్తం మన ఆయిల్ సీల్ ఎలా తీసేస్తామో అవన్నీ ఏ టు జెడ్ తీయాలి. ఆ క్రాస్ పోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే దాంట్లో ఈ క్రాస్ సైడు గ్రీస్ రాలే రా రాలే లోపల జామ్ అయింది మట్టి మొత్తం. అందుకే చిన్న సీకు తీసుకొని మొత్తం దాన్ని తీసేస్తున్న మట్టి అంతా. లైట్గా డీజిల్ పోస్తూ దాన్ని కొద్దిగా డీజిల్ పోస్తే మట్టి అంతా కొద్దిగా కడిగినట్టు అవుతుంది కాబట్టి డీజిల్ పోసి దాన్ని మొత్తం క్లీన్ చేస్తున్నాం. మొత్తం చీకు పెట్టి లోపల దానికి మన గ్రీసు ఉన్న గ్రీసు ఎక్కే చిన్న హోల్స్ ఉన్నాయి రెండు రెండు అటు సైడ్ ఇటు సైడు, వాటిలలో డీజిల్ వేసి చీకుతోని కిందికి మీదకంటే అది కొద్దిగా హోల్ అనేది ఫ్రీ అవుతుంది. మొత్తం లోపల మట్టి జామ్ అయిపోయింది. అందుకోసం దాన్ని గ్రీస్కి ఎక్కక గ్రీసు ఎక్కక నెప్పలతోని కొడితే నెప్పలతో కొడితే రైట్ సైడ్ సైడ్ ఎక్కింది కానీ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ క్రాస్కి ఎక్కలేదు. సో అందుకోసం అది ఖరాబ్ అయి పోయింది. మొత్తం అది క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని క్రాస్ ప్లస్ పెట్టి ఎక్కియడం అంతే. ఇక క్లీన్ చేసిన తర్వాత గ్రీస్ గన్ పెట్టి ఆల్రెడీ నిప్పలు ఉంటాయి కదా టూ సైడ్, ఒకవేళ అది ఫ్రీ హోల్స్ ఫ్రీ అయినాయా లేదా అని చెక్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఫ్రీ అయినాయి, టూ సైడ్ చెక్ చేస్తున్నాం. వన్ సైడ్ ఎక్కింది, ఇటు సైడ్ కూడా ట్రై చేస్తున్నాం. రెండు సైడ్ల గ్రీస్ అనేది ఎక్కింది. సో హోల్స్ అనేటివి జామ్ అయింది, జామ్ అయిందని క్లీన్ చేసినట్టు అర్థమైపోయింది కాబట్టి దాన్ని వదిలేస్తున్నాం. వదిలేసి ఇప్పుడు నెక్స్ట్ క్రాస్ ఎక్కియడం. ఇక క్రాస్ నెంబర్ వచ్చేసి వన్ ఫోర్ త్రీ జీరో. ఒక్క క్రాస్కి వచ్చేసి నాలుగు వేల యాభై రూపాయలు, రెండు క్రాసులకు ఎనిమిది వేల వంద రూపాయలు ఫ్రెండ్స్. వన్ సైడ్కు ఎనిమిది వేల వంద రూపాయలు.
రెండు క్రాస్ల సపోర్ట్ బొచ్చ పోతే కూడా అది కూడా నాలుగు వేలు ఉంటుంది ఫ్రెండ్స్. టోటల్ పన్నెండు వేల ఐదు వందలు అవుతాయి ఫ్రెండ్స్. ఒకవేళ ఒక ఒక సైడ్ మొత్తానికి పోయిన దగ్గర కొడితే మాత్రం పన్నెండు వేలు అవుతాయి. ఇది ఫ్రెండ్స్ కొత్త క్రాస్ వచ్చేసి నంబర్ ఇలా ఉంటుంది. ఫస్ట్ ప్లస్ వచ్చేసి ఫస్ట్ షాఫ్ట్కు వేసిన తర్వాత అక్కడ జాయింట్కు సెట్ చేద్దామని ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మొత్తం వీడియో. మొత్తానికి షాఫ్ట్కి సెట్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు జాయింట్కి సెట్ చేస్తే ఖతం ఇక. ఇది ఫ్రెండ్స్ ఈరోజటి వీడియో. నెక్స్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.